ఈ వారం థియేటర్స్ లో ఎటు చూసినా మీడియం రేంజ్ లేదంటే లో బడ్జెట్ ప్రయోగాల సందడి. ఇక తగ్గేది లేదంటూ ఓ జంట సాహసం చేస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ టైటిల్లోనే రిజల్ట్ ను తేల్చేసింది మరో టీం. మరి బాక్స్ ఆఫీస్ లో ఏ సినిమా గట్టెక్కింది, ఇంకేది షాక్ ఇచ్చింది? టెకేలు.
నవీన్ చంద్ర అలానే నందు ఇద్దరూ చేసిన కొత్త ప్రయోగాలు ఈ వారం థియేటర్స్ మీద దండెత్తాయి. అందులో నవీన్ చంద్ర మూవీ తగ్గేదలే డ్రగ్ మాఫియా బ్యాక్డ్రాప్ తో వచ్చింది. డ్రగ్ మాఫియా తాలూకు క్రైమ్ లో తనకి తెలియకుండానే ఇరుక్కున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన హీరో అసలు తనకి ఎదురైన పరిస్థితులతో ఎలా ఫైట్ చేశాడు అనే కాన్సెప్ట్ తో వచ్చింది ఈ మూవీ. నటన పరంగా నవీన్ చంద్ర దివ్వ అండ్ కో ఆకట్టుకుంటే మేకింగ్ తో షాక్ ఇచ్చాడు శ్రీనివాస్ రాజు. ఈ మూవీ కథ కథనం బాగుందనే టాక్ వస్తోంది. అయితే స్లో నరేషన్ వల్లే మిక్స్ టాక్ పెరిగిందనే మాటే వినిపిస్తోంది. ఇక నందు రష్మి గౌతమ్ కాంబినేషన్ లో వచ్చిన మాస్ మూవీ బొమ్మ బ్లాక్ బస్టర్. ఈ సినిమాతో హీరోగా తన ఫేట్ మార్చుకోబోయాడు నందు. ఇక కథ విషయానికి వస్తే ఓ రియల్ లవ్ స్టోరీకి ఓ సినిమా కథ రాసే రైటర్ కథకి లింక్ ఉండటం అన్న కాన్సెప్ట్ తో వచ్చింది బొమ్మ బ్లాక్ బస్టర్ మూవీ. కథ కొత్త కాకపోయినా కథనం కొత్తగా ఉండటం, నందు రష్మి పర్ఫార్మెన్స్ కి మార్కులు పట్టడంతో బొమ్మ నిజంగానే బ్లాక్ బస్టర్ అనేలా ఉందంటున్నారు. కాకపోతే సెకండ్ హాఫ్ మాత్రం మరీ స్లోగా ఉండటమే కొంప ముంచేలా ఉందనే టాక్ వస్తోంది.